విస్కీ బాటిళ్ళ మీటింగ్ అది. నాకెవరో మిత్రులు చెప్తా ఉన్నారు, పొద్దున్న లేస్తే జనానికన్నా ఎక్కువ విస్కీ బాటిల్లే ఉన్నాయి అక్కడ అని. మహిళలు కనబడలే నిన్న మీటింగ్లో. కారణం విస్కీ బ్రాందీకి వారు లోకలే కాబట్టి మహిళలు ఎవరు రాకుండానే మీటింగ్ జరుపుకున్నటువంటి సందర్భం. ఒక దూరదృష్టి లేకుండా, ఒక విజన్ లేకుండా, ఒక ఆలోచన లేకుండా ఇబ్బడి ముబ్బడిగా అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పులో కూర్చోబెట్టి పలాయనం చిత్తగించిన మనిషి ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ మళ్ళీ ఎప్పుడు కూడా బాగోకుండా అంత పాతాళానికి దిగజార్చినటువంటి kcr ఎప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి విలన్గానే మిగిలిపోతాడు. రానున్న తరం యువతరం ఎప్పుడు నేను క్షమించదు. కాంగ్రెస్ పార్టీని విలన్ అంటా ఉన్నాడు. నీ హయాంలో విద్య వైద్యం అడుగంటిపోయినటువంటి వాస్తవం కాదా? కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకి నువ్వు వెసులుబాటిచ్చి వాళ్ళు పెరిగే విధంగా దోహదపడినటువంటి మాట వాస్తవం కాదా? కోవిడ్ సమయంలో హాస్పిటల్ దోచుకున్న తీరు తెలంగాణ ప్రజలు మర్చిపోలే. ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి నిమ్స్ వరకు నువ్వు సంకనాకిపిస్తే మేము ఇవాళ దాన్ని ప్రక్షాళన చేసి బలోపేతం చేసినట్టు సందర్భం ప్రజలు గుర్తిస్తావు. మీకు పర్మనెంట్గా ఫామ్ హౌస్కే పరిమితం కావాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కారణం, మీలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం దివాలా కాదు కదా, ఒక సొమాలియా లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆ రకంగా దోసుకున్నటువంటి కుటుంబం kcr కుటుంబం. చిలకా నీకు తోడు ఎవరైనా మాదిరిగా పాపం కవిత, ప్రజల్లో భజగోవింద అని మాదిరిగా హరీష్ రావు, ఇద్దరు ముఖాలు వాడిపోయి ఉన్నారు. కారణం మీద అయ్యా కొడుకుల ఫోటోనే పెట్టుకున్నారు పాపం. ఏ వీళ్ళు ప్రజలు మర్చిపో, ఉద్యమకారులు మర్చిపో, కానీ కుటుంబంలో వీరిని కూడా గుర్తించలేని పరిస్థితి. నీకు వాళ్ళు కూడా సేవ చేశారు కదా. కేటీఆర్ కన్నా ముందు హరీష్ రావు నీతో ఉన్నాడు కదా.